శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అండాత్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక ప్రయోజనక అనంతరూపమూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధభూత మూలభూత తథా అశేష జగత్ సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్ సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో ఈ జగత్ సృష్ట్యాది కార్యమునందు ఏ ఏ పనులను చేస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న అవ్యక్త సృష్టి, అదే స్థూల సృష్టి, సూక్ష్మ సృష్టి, స్థూల సృష్టి గురించి చెప్పుకున్నాం. నిన్న అవ్యక్త సృష్టి గురించి స్థూల చెప్పుకున్నాం. నిన్న చెప్పుకున్నట్లుగా సృష్టి నాలుగు విధాలు ఇంకొక రీతిగా, అవి శుద్ధ సృష్టి, పరాధీన విశేషావాప్తి సృష్టి, మిశ్ర సృష్టి మరియు కేవల సృష్టి. ఇప్పుడు ఈ నాలుగు విధములైనటువంటి సృష్టి వివరాలను చూద్దాం.
మొదటిది శుద్ధ సృష్టి. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా ఈ జగత్ సృష్ట్యాది అష్టకార్యాలను చేయడానికి మూలరూపి నారాయణుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను తీసుకుంటాడు. అదే శుద్ధ సృష్టి. వాటి గురించి విస్తారంగా చెప్పుకున్నాం. ఇక శుద్ధ సృష్టి అయిన తరువాత రెండవది పరాధీన విశేషావాప్తి సృష్టి. అవ్యక్త తత్వాభిమాని దేవత ప్రకృతి అభిమాని దేవత లక్ష్మీదేవి, మహత్తత్వాభిమాని దేవతలు బ్రహ్మవాయువులు, అహంకార తత్వాభిమాని దేవతలు గరుడశేషరుద్రులు. అయితే వీరందరూ ఆయా తత్వాభిమాని దేవతలైన ఆ తత్వాభిమాని తత్వములు పనిచేయడానికి వీరు స్వతంత్రంగా ఏమీ చేయజాలరు. ఎందుకంటే ఇవన్నీ కూడా భగవంతుని అధీనంలో ఉంటాయి. కాబట్టి భగవంతుని ప్రేరణ లేకుండా, భగవంతుని ప్రమేయము లేకుండా ఆయా తత్వాభిమాని దేవతలైనటువంటి లక్ష్మీ, బ్రహ్మ, వాయు, గరుడ, శేష, రుద్రులు ఏమి చేయజాలరు. కాబట్టి వీరు తమ స్వామిత్వాన్ని, అంటే ఆ తత్వముల మీద తమకున్నటువంటి ప్రభుత్వాన్ని, స్వామిత్వాన్ని వీరు ఉపయోగించరు. ఎందుకంటే వీరికి స్వతంత్రంగా తమ స్వామిత్వాన్ని ఉపయోగించేటటువంటి సామర్థ్యం వీళ్లకు ఉండదు. కాబట్టి వీరే భగవంతుని అధీనము. ఏ తత్వములకైతే వీరు అభిమాను దేవతలో ఆ తత్వములు భగవంతుని అధీనములు. కాబట్టి ఆయా తత్వాభిమాని దేవతలు, నేను ఇప్పుడే చెప్పినట్లుగా అవ్యక్త తత్వాభిమాని దేవత లక్ష్మీదేవి, మహత్తత్వాభిమాని దాని నుండి పుట్టినటువంటిది మహత్తత్వము, ఆ మహత్తత్వాభిమాని దేవతలు బ్రహ్మవాయువులు, ఆ మహత్తత్వము నుండి పుట్టినటువంటిది అహంకారతత్వము, మళ్ళీ అహంకారతత్వంలో వైకారిక తైజస తామస అహంకారములని ప్రభేదములు, వాటికి గరుడశేష రుద్రుడు అభిమాని దేవతలు. అన్నీ భగవంతుని అధీనం, తత్వములు తత్వాభిమాని దేవతలు. ఇక ఈ చేతనాచేతన జగత్తంతా చేష్టారహితంగా ఉంటుంది.
ముక్త జీవులు, ముక్తిని పొందినటువంటి జీవులు ధ్యానంలో ఉంటారు. ఇక అన్యజీవులు నిద్రావస్థ యందు ఉంటారు. ఈ జడభూతమైనటువంటి విశ్వము మూల ప్రకృతి యందు లయ అయి ఉంటుంది. ఇక సృష్టి ఆరంభమునందు లక్ష్మీదేవి ప్రకృతి అభిమాని దేవత ఆ తత్వం మీద ఉన్నటువంటి తన ప్రభుత్వాన్ని, స్వామిత్వాన్ని ఆమె ప్రయోగించి దానిచేత సృష్టి కార్యాలను చేయించడం అనేటటువంటి స్థితిని భగవంతుడు ఆమెకు కల్పిస్తాడు. అదేవిధంగా అవ్యక్తతత్వము నుండి పుట్టినటువంటి మహత్తత్వము, ఆ మహత్తత్వ అభిమాని దేవతలకు ఆ మహత్తత్వము మీద స్వామిత్వాది విశేష స్థితిని భగవంతుడు కల్పిస్తాడు. ఈ విధంగా అంటే అవ్యక్త తత్వము మీద, ప్రకృతి మీద లక్ష్మీదేవికి స్వామిత్వాది విశేషములను కల్పించటం కానీ, మహత్తత్వము మహత్తత్వాభిమాని దేవతలైనటువంటి బ్రహ్మవాయువులకు వాటి మీద స్వామిత్వాన్ని కలిగించటము, అవి పనిచేయటము, వారు పనిచేసే విధంగా చెయ్యటం అనేటటువంటిదే ఒక విధమైనటువంటి సృష్టి. దీనినే పరాధీనవాప్తి విశేష సృష్టి, పరాధీన విశేషావాప్తి సృష్టి అని అంటారు. భావప్రకాశిక గ్రంథంలో ఇదే విషయమే చెప్పబడింది. పరాధీన విశేషావాప్తి సృష్టిస్తూ లక్ష్మ్యాదీనాం భగవదాజ్ఞయా ప్రకృతి స్వామిత్వాది విశేషావాప్తి. అదే విషయం ఇక్కడ. భగవంతుడు ఆయా తత్వముల మీద స్వామిత్వాన్ని, ప్రభుత్వాన్ని ఆయా తత్వాభిమాని దేవతలకు, అంటే లక్ష్మ్యాది తత్వాభిమాని దేవతలకు కల్పించటమే పరాధీన విశేషావాప్తి సృష్టి అని చెప్పబడుతూ ఉన్నది. ఇక మిశ్ర సృష్టి. ఇక ఈ జీవులు ఎంతమంది అంటే మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా అసంఖ్యాకులు జీవులు, లెక్కించడానికి సాధ్యము కానంత అనంత జీవరాశులు ఉన్నారు.
ఆ జీవరాశులకు ఈ స్థూల దేహాన్ని కల్పించటమే ఈ మిశ్ర సృష్టి. ఈ జీవులకు అనాదిగా లింగదేహం ఉంటుంది, దానిపైన అనిరుద్ధ దేహం ఉంటుంది. ఈ జీవులు ఇప్పుడే మనం చెప్పుకున్నట్లుగా చేష్టారహితులై ఉంటారు, అచేతనంగా పడి ఉంటారు. చేతనులైన చైతన్యము కలిగినటువంటి జీవులైనా వారు చైతన్యము లేని విధంగా అచేతనంగా పడి ఉంటారు. వారికి స్థూల దేహాన్ని కలిగించటమే, వారికి అందించటమే మిశ్ర సృష్టి. ఎందుకు వీళ్లకు స్థూల దేహాన్ని ఇవ్వాలి అని అంటే, త్రివిధ జీవరాశులు, సాత్విక, రాజస, తామస జీవరాశులు. సాత్విక జీవరాశులు సాధన చేసుకొని, సత్సాధన చేసుకొని వారు తమ గతి అయినటువంటి గమ్యస్థానమైనటువంటి ముక్తిని పొందాలి. రాజస జీవులు వారి సాధన చేసుకొని వారి గమ్యమైనటువంటి సాంతానిక లోకము వారు పొందాలి. ఇక తామస జీవులు వారి సాధన వారు దుస్సాధన చేసుకొని నిత్య నరకానికి వెళ్ళాలి. ఈ సాధన చేసుకోవాలి అంటే త్రివిధ జీవరాశులు వారు స్వరూపదేహంతో కానీ, లింగదేహముతో కానీ, అనిరుద్ధ దేహముతో కానీ వారు సాధన చేసుకోలేరు. సాధన చేసుకోవాలి అంటే స్థూలదేహం కావాలి. స్థూలదేహము పొంది సాధన చేసుకొని అనిరుద్ధ దేహము అంటే సూక్ష్మ శరీరము, లింగదేహాన్ని పోగొట్టుకున్న తరువాత ఆ స్వస్వరూప ఆనందాన్ని అనుభవించటమే ముక్తి. ఆ సాధన చేసుకోవడానికి ఈ త్రివిధ జీవరాశులకు స్థూలదేహాన్ని కలిగించటం అనేటటువంటిదే మిశ్ర సృష్టి. ఈ మిశ్ర సృష్టిని చేసేటటువంటి వాడెవడయ్యా అనంటే సర్వసమర్థుడైనటువంటి, అచింత్యాద్భుత శక్తి సంపన్నుడైనటువంటి, మహామహిమోపేతుడైనటువంటి, సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి, సర్వోత్తముడైనటువంటి శ్రీహరి మాత్రమే. ఆ శ్రీహరి ఇలా చేస్తాడు. అందుకే జగవనెల్లవ నిర్మిసువ నాల్మగనొಳಗೆ తానిద్దు గగనకేశనొళిద్దు సంహరిసువ. బ్రహ్మ సృష్టికర్త అని పిలువబడుతున్నాడు. అయితే బ్రహ్మ తాను చెయ్యలేడు స్వతంత్రంగా. ఆ బ్రహ్మయందు బ్రహ్మాకారుడై, బ్రహ్మనామకుడై, బ్రహ్మవాచ్యుడై, బ్రహ్మాంతర్యామి అయి, బ్రహ్మ నుండి భిన్నుడై శ్రీహరియే సృష్టిని బ్రహ్మచేత చేయిస్తాడు. విష్ణువుగా తాను పోషిస్తాడు. రుద్రుని యందు రుద్రాకారుడై, రుద్రనామకుడై, రుద్రశబ్దవాచ్యుడై, రుద్రాంతర్యామి అయి, రుద్రుని నుండి భిన్నుడై లయను చేస్తాడు. ఈ విధంగా సృష్టి జీవులకు వారి వారి సాధన చేసుకోవడానికి కావలసినటువంటి స్థూల దేహాలను కలిగించటమే మిశ్ర సృష్టి. ఇది భగవంతుడు చేస్తాడు. ఇక నాలుగవది కేవల సృష్టి. అనంతమైనటువంటి జీవుల యందు భగవంతుడు బింబరూపి అయి ఉండి వారి చలన వలనములను నియంత్రిస్తూ వారు వారు వారి వారి గతులను చేరడానికి, అంటే సాత్విక రాజస తామస జీవరాశులు, సాత్విక జీవరాశులు ముక్తిని పొందడానికి, రాజస జీవరాశులు నిత్య సంసారం సాంతానిక లోకాన్ని పొందడానికి, తామస జీవరాశులు నిత్య నరకము అంధం తమస్సును పొందడానికి కావలసినటువంటి సాధనలను చేయిస్తూ వారి చలన వలనములను నియంత్రిస్తూ చేసేటటువంటి వాడు అచింత్యాద్భుత శక్తి సంపన్నుడైనటువంటి స్వతంత్రుడైనటువంటి శ్రీహరి ఒక్కడే. భగవంతుడు వీరందరి యందు ఉండి బింబరూపిగా ఉండి వారి వారి సాధనలను వారిని చేసి చేయించి వారి వారి గతులను వారు చేరేటట్లుగా, వారు వారు వారి గమ్యస్థానములను చేరేటట్లుగా చేస్తాడు సర్వోత్తముడైనటువంటి శ్రీహరి. ఇక మనం చూస్తున్నటువంటి గ్రహములు, నక్షత్రములు, సముద్రములు, పర్వతములు, వృక్షములు, అనంత వస్తు సమూహము, వీటినన్నింటినీ సృష్టించేటటువంటి వాడు కూడా మనము ఊహించడానికి సాధ్యము కానంత శక్తి సంపన్నుడైనటువంటి శ్రీహరి. ఈ సృష్టినంతా దీనిని కేవల సృష్టి అని అంటారు. అది శుద్ధ సృష్టి అయినా, పరాధీన విశేషావాప్తి సృష్టి అయినా, మిశ్ర సృష్టి అయినా, కేవల సృష్టి అయినా, ఏ సృష్టి అయినా అన్నింటినీ చేసేటటువంటి వాడు, చేయించేటటువంటి వాడు సర్వోత్తముడైన, సర్వతంత్ర స్వతంత్రుడైన, సర్వసమర్థుడైన మామ.
మనవళ్లకు తాత. అయితే ఒకే ఇంటి యజమాని తండ్రి అని పిలువబడతాడు, తర్వాత తాత అని పిలువబడతాడు, మామ అని పిలువబడతాడు, భర్త అని పిలువబడతాడు. అయితే వాడు వేరా అంటే కాదు, ఒక్కడే. భర్తకు భార్యకు భర్త, కొడుకుకు తండ్రి, మనవళ్లకు తాత, కోడలుకు మావ. అదేవిధంగా అర్థం కావడానికి చెప్పినది మాత్రమే ఉదాహరణ, దీనిని సర్వసామ్యంగా తీసుకోరాదు. అదేవిధంగా రాముడు, కృష్ణుడు, గోవిందుడు అని ఈ భేదం ఎందుకు చెబుతున్నారు అని అంటే ఆ విశేష భేదము. ఎందుకు? రావణాసురుణ్ణి సంహరించడానికి ఆ భగవంతుడే రాముడిగా అవతరించాడు కాబట్టి వాణ్ణి రాముడు అని పిలిచినంత మాత్రాన రాముడు వేరు కాదు, భగవంతుడు వేరు కాదు, మూలరూపి నారాయణుడు వేరు కాదు. దుష్ట శిక్షణ చేయడానికి కృష్ణుడిగా అవతరించాడు, కృష్ణుడు వేరు కాదు, నారాయణుడు వేరు కాదు. అదేవిధంగా కృష్ణుడు వేరు కాదు, రాముడు వేరు కాదు. ఆ విశేషము ఇంకా మనకు అర్థం కావాలి అని చెప్పాలంటే, త్రేతాయుగంలో అవతరించి ధనుస్సు బాణము పట్టాడు కాబట్టి వాణ్ణి రాముడు అంటున్నారు. ద్వాపరయుగంలో అవతరించి నెమలి పింఛము ధరించి పిల్లనగోవి చేతిలో పట్టాడు కాబట్టి అతన్ని కృష్ణుడు అన్నారు. అదే త్రేతాయుగంలో పరశురాముడిగా అవతరించి గండ్రగొడ్డలి పట్టుకున్నాడు కాబట్టి పరశురాముడు అన్నారు. ఈ విధంగా ఆ విశేషముతో భేదము చెప్పటమే కానీ వాస్తవంగా భగవంతునికి, భగవంతుని అవతారములకు, భగవంతుని అనంతానంత రూపములకు మరియు భగవంతునికి భగవంతుని అవయవములకు ఏమాత్రము భేదము లేదు, అభేదమే ఉన్నది. భేదాన్ని మనము చూస్తే మనము అంధం తమస్సుకు అన్యథా జ్ఞానమవుతుంది, అంధం తమస్సుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి కలుగుతుంది. ఇది భగవత్తత్వము. దీనిని మనము సరిగా అర్థం చేసుకొని మనము భగవంతుని పట్ల మన భక్తిని మనము చేస్తే అది నిజమైనటువంటి భక్తి. అదే మహాత్మ్య జ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి భక్తి అవుతుంది. అటువంటి భక్తి ఒక్కటే ముక్తికి మార్గము. దానినే మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయంలో చెప్పారు. మనకు సరి అయినటువంటి జ్ఞానాన్ని అందివ్వడానికే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈ ప్రాతఃసంకల్ప గద్యము అనేటటువంటి ఏకవాక్య చిన్న గ్రంథాన్ని రచించి అందులో హరి సర్వోత్తమత్వ తత్వాన్ని, వాయు జీవోత్తమత్వ తత్వాన్ని, మధ్వాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి సరి అయినటువంటి సుజ్ఞానాన్ని మనకు అందించినారు అని చెప్తూ ఇక ఈ పంక్తిలో ఇంకొక భాగాన్ని తథా స్వ స్వ సమగ్ర యోగ్యతాభిజ్ఞ అనేటటువంటి పంక్తి భాగాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.